Hi all of you. ఈరోజు మగువా ఓ మగువా సీరియల్లో బ్రీఫ్గా ఏం జరిగిందో తెలుసుకుందాం. చూసే వాళ్ళందరూ ప్లీజ్ subscribe my channel. కూరగాయలు తీ తీసుకువస్తున్న చంటి వాళ్ళ బాబాయ్తో, ఏం కూర చేసి పెట్టమంటావు బాబాయ్, నీకు ఇష్టమైంది ఏదో చెప్పు, నీకు నీకు కావాల్సినవన్నీ నేను వండి పెడతాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంతలో అమ్మాయి గారు వచ్చి, నీకేం కావాలో చెప్పు చంటి, నేను నీకు వండి పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. అంతలో కూరగాయలన్నీ క్రింద పడేసుకున్న చంటి అన్ని బ్యాగులోకి తీసుకొని సర్దుతూ ఉంటాడు. అంతలో అమ్మాయి గారు ఎవరికీ కనపడకుండా క్రిందకు వంగి చంటి పాదాలకు నమస్కారం చేసుకొని వెళ్తుంది. తరువాత చెంచులమ్మ పంతులు గారిని ముహూర్తం చూసుకొని రమ్మని చెప్పి చెప్తుంది ఇంటికి. తరువాత చెంచులమ్మ తన కొడుకు గురించి ఆలోచించుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ హాల్లోకి వస్తారు. పంతులు గారితో చెంచులమ్మ, మా కోడలు సింధూరాకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పగానే చెంచులమ్మ భర్త చాలా సంతోషిస్తాడు. చంటితో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇంట్లో నుండి వెళ్తుంది, ఆస్తికి అడ్డు లేకుండా పోతుందిలే అని చెప్పి ఆనందంగా ఉంటారు. అంతలో చెంచులమ్మ పంతులు గారితో, మంచి సమయం చూసి ముహూర్తం పెట్టండి, పెళ్లి చూపులు స్టార్ట్ చేద్దాము అని చెప్పి చెప్తుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. Please subscribe my channel. Thank you all of you.